బంగాళాఖాతంలో తుఫాన్లు సర్వసాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని తుఫాన్లు బీభత్సం సృష్టిస్తాయి, విపరీతమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగేలా చేస్తాయి. ఈ తుఫాన్ల తీవ్రతను తట్టుకునే విధంగా ప్రభుత్వాలు చర్యలు కూడా వేగవంతం చేస్తూ ఉంటాయి. సరే, ఇప్పుడు మన ఇండియా విషయానికి వచ్చేటప్పటికి మనం చూసుకుంటే కొన్ని తుఫాన్లు చాలా బీభత్సం సృష్టించిన సందర్భాలు చాలా ఉన్నాయి. పెంగల్, ఆస్నా, మరీ ముఖ్యంగా విశాఖలో హుదూద్ తుఫాన్ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఎంత బీభత్సం సృష్టించిందో. సో ఇలాంటి పేర్లు పెట్టేటప్పుడు అసలు తుఫాన్లకు పేర్లు ఎవరు పెడతారు? ఆ పేర్లు కూడా చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి. అసలు నామకరణం ఎవరు చేస్తారు? ఇలాంటి డౌట్స్ జనరల్గా మనకు వస్తూ ఉంటాయి. జనరల్గా ప్రపంచవ్యాప్తంగా ఈ తుఫాన్లు ఎక్కడ సంభవిస్తున్నాయి ఇవన్నీ తెలుసుకునే విధంగా ఆరు వాతావరణ కేంద్రాలు ఉంటాయట. అందులో మన ఐఎండి భారత వాతావరణ శాఖ కూడా ఒకటి. సో ఇలా ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ తుఫాన్లు ఏర్పడుతుంటే వాటిని గుర్తించడం, వేరు చేయడం కష్టమవుతుంది. కాబట్టి రెండు వేల సంవత్సరంలో పదమూడు సభ్య దేశాలు అంటే ఇండియా, బంగ్లాదేశ్, మాల్దీవులు, Malaysia, Thailand, Pakistan, Oman, Saudi Arabia ఇలా పదమూడు సభ్య దేశాలు కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి ఈ నామకరణం చేసే పనిలో పడ్డాయట. ఒక్కొక్క దేశం పదమూడు పేర్లు సూచిస్తుందట. మన ఇండియాకు వచ్చేటప్పటికి అగ్ని, జిలి, బిజ్లీ, ఆకాష్ ఇలా ఎవరి దేశానికి తగ్గట్టుగా వారి పేర్లు చేస్తే ఆ నేమ్స్ కూడా మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలట. ఎవరు ఏ నేమ్ పెడతారంటే దానికి చాలా ఉన్నాయి, మళ్ళీ దానికి కూడా చాలా నియమాలు రూపొందించుకున్నారట. ఎందుకంటే ఈ పేర్ల విషయానికి వచ్చేటప్పటికి మనం చూసుకుంటే ఏ మతానికి సంబంధించో లేకపోతే రాజకీయాలకు సంబంధించో ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకునే ఆ నేమ్స్ ఉండాలట. ఎట్ the same time ఇంగ్లీష్లో ఎనిమిది అక్షరాలు దాటి ఆ నేమ్ ఉండకూడదట. అలాగని ఒక్కసారి పెట్టిన పేరు మరోసారి పెట్టకూడదట. కాబట్టి మనకి అసలు విచిత్రమైన పేర్లు వస్తూ ఉంటాయి. కొన్ని మనకి పరిచయమైన పేర్లు, ఎందుకంటే ఆకాష్, జిల్లి, అగ్ని ఇలాంటివి పెడితే మనకి తెలిసిన పేర్లు అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రేపు ఇరవై ఏడో తారీఖున విశాఖలో కాకినాడ తీరాన్ని తాకపోతుందని చెప్తున్నారు. ప్రధానంగా విశాఖ హుదూద్ తుఫాన్ అప్పట్లో చూస్తాం. ఇప్పుడు కాకినాడ తీరాన్ని కూడా మోంథా తుఫాన్ పేరు చెప్తున్నారు. ఇది థాయిలాండ్కి సంబంధించి థాయిలాండ్ సూచించిన పేరట. ఎందుకంటే ఎవరు సూచించినా ఆ పేర్లు వాళ్ళు ఒక లిస్టులో పెట్టుకుంటారు కాబట్టి ఆ లిస్టు ప్రకారం ఆ నేమ్స్ పెట్టడం జరుగుతూ ఉంటుందట. ఇప్పుడు కాకినాడ ఏపీ మరోసారి మళ్ళీ ఈ తుఫాన్కి ఎంత అప్రమత్తం చేస్తుందో అధికారులను చూస్తున్నాం. ఈ మోంథా తుఫాన్ వచ్చి థాయిలాండ్ సూచించిందట ఆ పేరు. సో ఈ విధంగా ఈ నేమ్స్ పెట్టడంలో కూడా ఎంత అర్థం ఉంది. అలాగే చాలా చాలా నియమాలు కూడా దానికి కట్టుబడి ఉంటాయి. సో ఈ విధంగా పదమూడు సభ్య దేశాలు పదమూడు పేర్లు చొప్పున సూచిస్తే ఆ పేర్లు రిపీట్ కాకుండా ఒక్కొక్క తుఫానికి సూచించుకుంటూ వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుందట. సో ఇది తుఫాన్లకి నామకరణం వెనుక ఉన్న అసలు అర్థం.